అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కన్న తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కొట్టే హక్కు ఉండదు. పిల్లల్ని కొట్టే హక్కు టీచర్కి కూడా ఉండదు. ఎవరిని ఎవరికి కొట్టే హక్కు ఉండదు. కానీ ఒక పోలీసు వాళ్ళ చేతిలో లాఠీ పెడతారు, వాళ్ళ చేతిలో తుపాకు పెడతారు. ఎందుకో తెలుసా? సమాజాన్ని రక్షిస్తారని, అందరినీ కాపాడుతారని. కానీ పోలీసులు తమ లాఠీని, తమకున్నటువంటి అధికారాన్ని, తమకున్నటువంటి కాకి చొక్కాని తప్పుగా ఉపయోగిస్తే, బలవంతంగా మనుషుల్ని కొట్టడానికి ఉపయోగిస్తే, ఒక సిఐ ఒక మహిళ పట్ల అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నటువంటి వీడియో మీకు చూపించబోతా ఉన్నాను. దీనికంటే ముందు సందర్భం ఏంటంటే, చిత్తూరు కాలేజీ సీతమ్స్ కాలేజ్ అట. ఆ కాలేజీలో ఈ వారం రోజుల వ్యవధిలోనే ఇద్దరు సూసైడ్ చేసుకున్నారట. ఒకరు నందిని రెడ్డి, ఇంకొకరి పేరు రుద్ర. ఆ అబ్బాయి బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. మూడో అంతస్తు, ఈ కాలేజీ మూడో అంతస్తు నుంచి దూకి చనిపోయాడంట. సహజంగా చనిపోయాడన్న వార్త తెలిసిన తర్వాత, చేతికొచ్చిన కొడుకు బలమరణానికి పాల్పడ్డాడు అన్న తర్వాత సహజంగా పేరెంట్స్లో, బంధువుల్లో ఉండేటువంటి ఆవేదన ఏ రకంగా ఉంటుంది? ఆందోళన చేస్తారు కదా. ఆందోళనని పోలీసులు ఎలా హ్యాండిల్ చేయాలి? కానీ ఇక్కడ ఎలా హ్యాండిల్ చేశారు ఒకసారి చూడండి ఒకసారి. సో కొన్ని యూట్యూబ్ గైడ్లైన్స్ అడ్డొస్తున్నాయి కాబట్టి కొన్ని వీడియోస్ క్లియర్గా చూపించలేకపోతున్నాను నేను. ఒక మహిళతోటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వ్యవహరిస్తున్న తీరది. అతని పేరు నిత్యబాబు. వాస్తవానికి ఒక పోలీస్ అధికారి ఇలా ప్రవర్తించడం, ఒక మహిళ పట్ల ఇలా ప్రవర్తించడం, ఏదైనా కావచ్చు, బందోబస్తు కావచ్చు, ఆందోళన ఆపే ప్రయత్నం కావచ్చు, ఏదైనా కావచ్చు. మహిళా కానిస్టేబుల్ని పిలవాలి, మహిళల్ని మహిళలతోనే ఆపించే ప్రయత్నం చేయాలి. చట్టాలు చాలా క్లియర్గా చెప్తా ఉంటాయి మగ పోలీస్ అధికారి మహిళల పట్ల ఎలా వ్యవహరించాలి అని చెప్పేసి. ఇట్లాంటి వాళ్ళ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. నిజానికి ఇక్కడ కాలేజీలో ఈ వారంలో ఇద్దరు పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారు? మొదటి విద్యార్థి నందినిరెడ్డి ఆత్మహత్య చేసుకున్నప్పుడే దానికి గల కారణాన్ని పోలీసులు సరిగా ఎంక్వైరీ చేసి ఉండుంటే ఇంకొక విద్యార్థి ఆత్మహత్య వైపు దారి తీసే పరిస్థితులు వచ్చిండయ్యా, అవునా కాదా? అసలు రెండో వ్యక్తి ఆత్మహత్య చేసుకోవాలని పరిస్థితి ఎందుకు వచ్చింది? మొదటి ఇష్యూ అప్పుడు పోలీసులు సరిగా స్పందించకపోయి ఉండొచ్చేమో ఒక అనుమానం. మొదటి ఇష్యూ అప్పుడే నందిని రెడ్డి కనుక సూసైడ్ చేసుకున్నప్పుడే పోలీసులు సరిగా స్పందించి కనుక ఉండుంటే రుద్రరాజు అనేటువంటి బీటెక్ సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఆత్మహత్య చేసుకునేవాడు కాదు కదా, ఆ ప్రయత్నం చేసేవాడు కాదు కదా. కడుపు కోత మామూలుగా ఆందోళన చేపిస్తుంది. ఆ పేరెంట్స్, బంధువులు ఆందోళన చేస్తారు, వాళ్ళ ఆవేదన అలా ఉంటుంది. చేతికొచ్చిన కొడుకు చేజారినప్పుడు ఉండేటువంటి బాధ, ఆందోళన వాళ్ళకు ఉంటుంది. దాన్ని పోలీస్ అధికారులు అర్థం చేసుకోగలగాలి. ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తుంది, friendly policing, friendly policing, friendly policing. Friendly policing అంటే బాధితులతో కరెక్షన్గా వ్యవహరించడమా, పైనుంచి కిందకు తోసేయటమా? పోలీసులు అంటే బలంగానే ఉంటారు, కానీ ప్రజలు అలా అంత బలంగా ఉండరు కదా. కాబట్టి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.